సింగ్నగర్లో వరద బాధితుల బాధలు అన్నీ ఇన్ని కావు. సింగ్ నగర్, పాయకరాపురం, ప్రకాష్ నగర్, రాజీవ్ నగర్, కండ్రింగి ప్రాంతాల ప్రజలు ఇప్పుడిప్పుడే బాహ్య ప్రపంచం చూస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు బోట్లతో లోనికి వెళ్లి వృద్ధులను, మహిళలను ఒడ్డుకు చేరవేస్తున్నారు. వేలాది మంది నడుచుకుంటూ విజయవాడ నగరంలోకి కట్టుబట్టలతో వస్తున్నారు. బుడమేరు ముంపు ప్రభావంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విజయవాడ వరద కష్టాలపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ సింగ్ నగర్ నుంచి అందిస్తారు.
సింగ్నగర్లో పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా మనం చూసుకోవచ్చు. ప్రత్యక్షంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఇప్పుడే కొంతమేర వరద తగ్గుముఖం పట్టడంతో లోపల ఉన్న వారంతా కూడా బయటకు వస్తున్న పరిస్థితి కూడా ఉంది. తమ సామాన్లు తీసుకొని కానీ లేదంటే కట్టుబట్టలతో వస్తున్న వారందరూ కూడా నడుచుకుంటూ దాదాపు లోపల నుంచి వైఎస్ఆర్ కాలనీ, అలాగే సింగ్ నగర్ ఉన్నటువంటి ప్రాంతం కానీ ప్రకాష్ నగర్ కానీ ఇవన్నీ కూడా ఇదే ప్రధాన రహదారి గుండానే లోపలికి నుంచి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. నిన్నటి వరకు ఇక్కడ పీకల్లోతు నీళ్లు ఉన్నాయి. ఇప్పుడే కాస్త తగ్గుముఖం పట్టాయి. ఇంకా ఇళ్లలో అయితే ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా మునిగిపోయిందని కూడా స్థానికులు చెప్పుకుంటూ కూడా వచ్చారు. ఇప్పుడే ఆ నీరంతా కూడా కొంచెం తగ్గుముఖం పట్టడంతో కాస్త నడిచేందుకు వెసులుబాటు ఉండడంతో రోడ్లపైకి వచ్చి ఆ నీళ్లలోంచి నడుచుకుంటూ కూడా వస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ స్థానిక యువత కూడా ఉన్నారు. ఎలా ఉంది లోపల మీ కాలనీలో పరిస్థితి ఎలా ఉంది?
చాలా ఎక్కువ ఉందన్న, ఇక్కడ దాకా వచ్చిందన్న. చాలా అటువైపు చాలా దారుణంగా ఉందన్నయ్య, కష్టమే. ఈ బోట్లో వెళ్తే
ఇంకా ఎంతమంది ఉన్నారు? ఎలా సహాయక చర్యలు ఏమైనా జరుగుతున్నాయా?
ఇంకా జరుగుతున్నాయి అన్నయ్య. చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి బాగా జరుగుతున్నాయి అటువైపు.
ఎలా ఉన్నారు ఇంకా లోపల వాళ్ళ పరిస్థితి?
లోపల ఇంకా తీసుకురావాలన్న, మన హెల్పర్స్ వెళ్తున్నారు, తీసుకొని వస్తారన్న.
అది చూస్తున్నా కదంటే ఇంకా లోపల ఇంకా ఎంతో మంది ఉన్నారు. కనీసం తాగునీరు కూడా పట్టుకొని వెళ్తున్నటువంటి యువకులు కూడా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో చాలా మంది కూడా ఈరోజు ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి వారు మరికొంతమంది స్థానికులు కూడా ఉన్నారు. చెప్పండి, అంటే ఎలా ఉంది లోపల పరిస్థితి ఎలా ఉంది?
బాగా చాలా బాధ.
ఎక్కడ ఉంటారు మీరు?
బాంబే కాలనీ ఉండేది, బాంబే కాలనీ డంపింగ్ యార్డు, యాభై ఐదు నెంబర్ అపార్ట్మెంటు. చాలా ప్రాబ్లం పడుతున్నారు ప్రజలు, మాత్రం ఇబ్బందులు పడుతున్నారు. ఏంటి వాటర్ ఇంత విధంగా ఎప్పుడు రాలేదండి. ఇప్పుడు ఇది వచ్చి ఎప్పుడు డెబ్బై ఎనిమిదిలో డెబ్బై తొమ్మిదిలో వచ్చిందన్నారు, అంత పంతొమ్మిది రెండు వేల ఐదులో వచ్చిందన్నారు వర్షం.
ఇరవై ఐదు.
అంత విధంగా లేదు. ఈ విధంగా వచ్చి ఇబ్బంది పడి చిన్నపిల్లలతో పెద్దవాళ్ళు చాలామంది ఇబ్బందికరంగా చాలా ఘోరంగా ఉందండి. ఆ బాధలు చూసి వాటర్ లేక చెప్తున్నానండి, వాటర్ లేదు, తినడానికి తిండి లేక ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతుంది.
అంటే బాంబే కాలనీ నుంచి ఇక్కడికి చాలా దూరం కదా, ఎన్ని కిలోమీటర్లు మీరు ఏ విధంగా వచ్చారు ఇక్కడికి?
హాఫ్ కిలోమీటర్ నడిచి వచ్చామండి, ఇక్కడ వరకు వస్తుంది వాటరు, మాకు ఇక్కడ వరకు వస్తుంది వాటర్.
నేను వచ్చా ఇంత
ఇప్పుడు నడిచి వస్తాయి. నిన్నైతే ఘోరంగా ఇక్కడ వరకు వస్తుంది వాటర్ మ్యాక్సిమం. నిన్నైతే మరీ ఘోరంగా ఉంది. ఇప్పుడు కొంచెం తగ్గుముఖం పట్టింది.
నీళ్ళు ఒక్కరు కూడా ఇట్లా బాటిల్
నేను
నడుచుకోవడానికి రాలేని వాళ్ళ వారి పరిస్థితి ఎలా ఉంది?
ఇంకా నడిచి పడవల మీద రావడం అలా చేస్తున్నారండి పెద్దవాళ్ళు అయితే.
హెలికాప్టర్ నుంచి పైనుంచి వేస్తున్నారు.
ఇంకా అక్కడ హెలికాప్టర్ నుంచి చేస్తున్నారు, ఇప్పుడు గవర్నమెంట్ చేయాల్సింది చేస్తున్నారు, చేయట్లేదు అనట్లేదు. వాళ్ళు చేయబట్టే మేము కొంచెం ప్రాబ్లం కొంచెం తగ్గుతుంది. ఇంకా తగ్గుముఖం పడితే ఇంకా బాగుండండి.
తక్కువ పడుతుంది.
మనం చూస్తున్నాం కదా ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. చెప్పండి, మీరు ఏ కాలనీలో ఉంటారు?
మేము మ్యాచెస్ గారు హాస్పిటల్ దగ్గర ఉంటామండి. మాకు ఇదిగో ఇక్కడ దాకా లోతులో నీళ్లుండి కనీసం మాకు మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు కానీ ఏమి ఎవ్వరు మా సందులో కానీ వాళ్ళు ఒక్కరు రావట్లేదు. పురుగులతో నీళ్లతో మంచినీళ్ళు లేక చిన్న చిన్న పిల్లలతో అల్లాడిపోతున్నాం మేము. అసలు మా సందుకు అనేవాళ్ళు రావట్లా. మ్యాచెస్ గారు హాస్పిటల్ వెనక సందులో ఉంటున్నాము. అసలు ఎవ్వరు రావట్లా. మంచినీళ్ళు లేక మేము ఇదిగో చూడండి, ఇంత లోతు నీళ్ళల్లో నుంచి మేము వచ్చి మంచినీళ్ళు కనీసం బాటిల్ అడుగుతున్నా ఇవ్వట్లే మాకు బాటిల్. మంచినీళ్ళు పొద్దుటి నుంచి తిరుగుతున్నాను, ఒక్క బాటిల్ ఇవ్వట్లే నాకు.
ఎన్ని రోజుల నుంచి మీరు వరదలో ఉన్నారు?
ఆదివారం నుంచి ఇలాగే ఉన్నామండి. ఆదివారం నుంచి వరదల్లోనే ఉన్నాము. కనీసం మా ఏరియాకి ఎవ్వరు కూడా రావట్లేదు. బోర్డులు వచ్చినా కానీ బాబు కొంచెం అక్కడ దాకా తీసుకెళ్ళండి అయ్యా, కనీసం మంచినీళ్ళన్నా తెచ్చుకుంటామంటే అవి మీకోసం వేసినవి కాదా అనేసి అని మాట్లాడుతున్నారు. మరి ఎవరి కోసం వేసినట్టు? వాళ్ళ బంధువుల కోసం వేసినట్ట? వాళ్ళ ఫ్రెండ్స్ కి వాళ్ళ బంధువులకి మాత్రం ఆ బోర్డు తీసుకొని మనుషులు తీసుకొస్తున్నారు. మరి మాలాంటి వాళ్ళు ఏమైపోవాలి చెప్పండి? మేము పిల్లలు
పడవల్లో కానీ హెలికాప్టర్ ద్వారా అందిస్తూ ఉంటున్నారు, ఎందుకు రావట్లే మీ దగ్గరికి?
మాకు రావట్లేదండి. కావాలంటే రండి మా ఏరియాకి, మా సందుకు రండి. ఒక్క పురుగు అనేది లేదు. పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఆ మిస్టేక్ ఏంటంటేనా ఆ మిస్టేక్ ఏంటంటే ఓకే చిన్న చిన్న ఉన్నాయి, కొన్ని గల్లీలు తెలియని ప్లేసులు ఉన్నాయి కదా. మరి వాలంటీర్స్ ఉన్నారు, యూజ్ చేశారు, మొన్నటో పెన్షన్ ఇచ్చారు.
ఏంటండి అది రూట్ అండి.
వాళ్ళ వాలంటీర్స్కి చెప్తే ఏ ఏరియాలోని ఎలా ఫ్లోటింగ్ ఉందని తెలిస్తే వెళ్తారు. వాళ్ళకి తెలియని వాళ్ళు ఒకరిని పెట్టుకొని వాళ్ళకి తెలియలేదు అటు ఇటు తిరిగితే ఎలాగొస్తుంది అన్న. Krishna hotel centre boxing park రోడ్లో అసలు వెళ్తలేదు. అక్కడి నుంచి ఇంత లోతులో నుంచి వస్తున్నారు పిల్లలు, హెల్త్ బాగోలేని ఉన్నారు. నాది అదే, నాది కృష్ణ హోటల్ సెంటరే. మరి పలానా పలానా ఒక వాలంటీర్ని పెట్టుకొని పలానా ఏరియాకి ఎన్ని వాల్ మరి పెన్షన్కి ఇచ్చినప్పుడు సాటర్డే వర్షం ఉంది, అప్పుడు వచ్చారు.
పక్షవాతం వచ్చిన మనిషి కూడా ఉన్నారండి. కనీసం మంచులు తాగటానికి కూడా లేదు.
అంతకు ముందు కానీ ఇచ్చారు. కానీ ఏంటంటే తెలియని వాళ్ళు ఉంటారు, ఇప్పుడు వెళ్తున్నారు, వాళ్ళకి తెలీదు.
అందరికి అన్ని వాళ్ళకి అందుతున్నాయి, మాకు అసలు ఏమీ లేదు.
మెయిన్ రోడ్లు మట్టుకే వెళ్తున్నారన్న, సందుల్లోంచి వెళ్ళట్లేదు. మరి మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కావాలి అంతే.
ఏది మాకేం పంపిస్తున్నారు? ఏమి పంపించట్లేదు.
మీ ఎక్కడ ఎక్కడ మీరు ఎక్కడ
అదే మ్యాచెస్ గారి రోడ్డేనండి. ఏం పంపిస్తున్నారు? ఏమి పంపించలే, ఏమి రావట్లే మాకు.
పడవలు కూడా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ వరకే తీసుకొస్తున్నారు.
ఎందుకు ఇంతమంది పోలీసులు ఉండి ఇంతమంది ఉండి ఏం చేస్తున్నారు మమ్మల్ని?
మాకు అనేది ఎవ్వరూ సాయం చేయట్లేదు.
ఏమీ చేయట్లేదు మాకు. మాకు న్యాయమే జరగలేదు.
ఓట్లు అడగటానికి మాత్రం దండాలు దస్కాలు పెట్టి ఇంటింటికి ఇంటింటికి తిరిగారు. తిరిగినప్పుడు ఇప్పుడు మేము వరద బాధితులో ఉన్నప్పుడు ఎవడు మమ్మల్ని ఆదుకోడు. అంటే మెయిన్ రోడ్డు వాళ్ళైనా మనుషులు, సందుల్లో ఉన్న వాళ్ళు మనుషులు కాదా?
తొందరలో వాళ్ళకి ఫుడ్ కాదు కదా, మంచినీళ్ళు కాదు కదా, ఏమీ రావట్లేదు.
వాళ్ళు తినరా? కనీసం మంచి నీళ్ళు పోయటానికి గతి లేదు. మురికి నీళ్ళు పట్టుకొని వాడుకుంటున్నాం మేము. ఈ నీళ్ళతో వాడుకుంటున్నామండి. ఇంట్లో బియ్యం కొంచెం అయ్యి ఉండబట్టి ఏదో అలా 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 వాడుకుంటున్నాము. కనీసం మంచిళ్ళన్నా పోయాలిగా సందుల్లో వాళ్ళకి. అంటే మెయిన్ రోడ్డు వాళ్ళు మనుషులు, సందుల్లో వాళ్ళు మనుషులు కాదనమాట. వీళ్ళకి ఇక్కడిక్కడే పంచుకుంటున్నారు. వచ్చిన వాళ్ళకి తొక్కేస్తున్నారు. మంచినీళ్ళు బాటిల్ ఇవ్వట్లే. పొద్దుటి నుంచి తిరుగుతున్నా నేను. పొద్దుటి నుంచి చూడండి బట్టలు, పొద్దుటి నుంచి తిరుగుతున్నా, మంచినీళ్ళు బాటిల్ ఇవ్వట్లా. ఏం రాజకీయం అండి రాజకీయం? దేనికండి రాజకీయం?
అన్న ఫుడ్ అయితే ఇస్తున్నారు అన్న, ప్రతి సంది ఫుడ్ అయితే ఉంది కానీ మంచి అయితే ఇవ్వట్లేదు అన్న. మేము N S S volunteer, Nalanda N S S volunteer. Water అయితే ఎవరికి ఇవ్వట్లేదు అన్న. వాటర్ ఇంకా హెల్త్ కూడా హెల్త్ కూడా సఫర్ అవుతున్నారు చాలా మంది, హెల్త్ చాలా మంది సఫర్ అవుతున్నారు. వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఇవ్వట్లేదు అన్న. కొంచెం మెడిసిన్స్ మెడిసిన్స్ వాటర్ అవి ప్రొవైడ్ చేయొచ్చండి ఫాస్ట్గా.
ఏ కాలనీలకు అందట్లేదు?
ఏ కాలనీకి ఇదిగోండి ఇక్కడ ఆ పరిగెబడి ఉంది, దాని పేరు పా మీద వచ్చింది. ప్రకాశం ప్రకాష్ నగర్ ప్రకాష్ నగర్ దగ్గర అందట్లేదు అన్న. ప్రకాష్ నగర్ అక్కడ ఏం అందట్లా.
అసలు ఏమీ లేదండి. మా సింగనాథ సాయిబాబా గుడి దగ్గరండి, కనీసం ఫుడ్ లేదు, ఏమీ లేదు, మంచినీళ్ళు లేవు, ఏమీ లేవు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. బుర్ర పిచ్చెక్కిపోతుంది మాకు. అపార్ట్మెంట్లో వాచ్మెన్లు మేము. వాటర్ మొత్తం అంతా ఇక్కడ వరకు వచ్చేస్తుంది. అసలు ఎవరు కూడా పట్టించుకోలేదు, ఏ రాజకీయ నాయకులు కూడా పట్టించుకోలేదు. ఓట్ల కోసం అడగడం మాత్రం మొత్తం వస్తారు, మిగతా మాత్రం దేనికోసం పట్టించుకోవట్లేదు సార్.
చూస్తున్నా కదా, అంటే సింగ్ నగర్లో దుస్థితి ఏ విధంగా ఉంది చెప్పండి, ఎలా ఉంది?
ఏం లేదు సార్, భోజనాలు వీళ్ళు పంచుతున్నారు కానీ ఇసురుతున్నారు. ఏంటి ఫ్లైట్లు వస్తున్నాయి, పైనుంచి ఆ బిస్కెట్ ప్యాకెట్లు ఇసురుతుంటే ఆ గాలికి ఎటు వెళ్తున్నాయి కూడా సంబంధం లేదు జనాలకి. ఒక నాయకుడు వస్తున్నాడు, వాళ్ళు వచ్చి ఏంటంటే పడవల్లో తిరిగి వెళ్తున్నారు. జనాలు ఎలా ఉన్నారని ఒక నాయకుడు వచ్చి మమ్మల్ని అడగరా. ఏంటి ఇప్పుడు ఇంతమంది ఆస్తి నష్టం అయిపోయింది, ఎవరి గురించి ఏం ఎవ్వరు పట్టించుకోవట్లేదు. పోతే పోయింది, అరే బాబు తిన్నారా లేదా అని అడిగే ఒక నాయకుడు లేకుండా పోయాడు. కావాలంటే నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అన్నారు. పదిహేను వేలు వద్దండి మాకు భోజనం. ఒకసారి ఎదరికెళ్ళి చూడండి, ఎన్ని వేల మంది జనాలు తినే వస్తువులన్నీ పడేశారు. ఇసడ్డం ఏంటి సార్? మాకు దేవుడి దయ వల్ల అన్నం కూరలు అన్ని రకాలుగా మేము తినగలుగుతాం, సంపాదించుకోగలుగుతాం. ఇప్పుడు సంపాదించుకోలేని పరిస్థితి, చేతికి అందియకుండా అన్నీ వచ్చి ఇసడ్డం, అవి నీళ్ళలో పడిపోతే అవి తెచ్చుకొని తింటున్నాం. పాల ప్యాకెట్లకి చూడండి మొత్తం కాళ్ళన్నీ దెబ్బలే. వచ్చి వరుసగా అంది అందియాలని లేదు, ఎగపడుతున్నారు జనాలు. ఇలాగైతే మేము ఎలా బతుకుతామండి? చిన్న చిన్న పిల్లలు.
చూస్తున్నా అంటే సహాయం అనేది చేతికి అందకుండానే ఈరోజు నీళ్ల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉందని కూడా చెప్తున్నారు. మనం చూస్తున్నాం అందరూ చిన్నారులతో మహిళలు అందరూ కూడా ఈరోజు నడుచుకుంటూ కూడా ప లోపల ఉన్నటువంటి కాలనీ నుంచి బాంబే కాలనీ, అలాగే వైఎస్ఆర్ కాలనీ కానీ సింగ్నగర్ కాలనీ కానీ వారందరూ కూడా పిల్లలను భుజాన్ని ఎత్తుకొని మరి బయటకు వస్తున్నారు. పిల్లల్ని తీసుకొని మరి వారు తాగునీరు కోసం ప్రధానంగా వారి ఆర్తనాదాలని కూడా తాగునీటి కోసం, ఆహారం కోసం వారి ఆర్తనాదాలు తమకు అందడం లేదంటూ కూడా వారు ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ మూడు రోజులు నాలుగు రోజులు అయిపోయింది. అంటే చాలా మంది కూడా వృధాగా తమకు ఇచ్చినటువంటి ఆహారాన్ని పక్కన పడేసి లోపల దాకా లోపల శివారు ప్రాంతాల వరకు కూడా వెళ్ళకపోవడం పట్ల కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇప్పటికే సీఎం చంద్రబాబు కూడా లోపల ఉన్నటువంటి ప్రాంతాలకు ఎందుకు, శివారు ప్రాంతాలకు చివరి ప్రాంతాలకు ఎందుకు వెళ్ళడం లేదు, ఆహారం కానీ సహాయ సౌకర్యాలు కానీ ఎందుకు వెళ్ళడం లేదంటూ కూడా సీఎం కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా లోపల ప్రతి ఒక్కరిని కూడా ఆదుకునే విధంగా పనిచేయాలంటూ కూడా సీఎం చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కేంద్రం సహాయంతో కూడా చాలా మంది రావడంతో వారు కూడా ఈరోజు లోపల ఉన్న వారిని కాస్త వరద తగ్గుముఖం పట్టడంతో లోపల ఉన్న వారందరినీ కూడా తీసుకొచ్చేందుకు బోట్ల ద్వారా బోట్ల మార్గంలో కూడా ప్రస్తుతం వారందరినీ కూడా తీసుకొస్తున్నారు. మనం చూస్తున్నాం ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా ఏదైతే వాటర్ బోట్ ఉందో ఆ వాటర్ బోట్ ద్వారా కూడా ప్రస్తుతం వాళ్ళందరినీ కూడా తీసుకువచ్చి ఒడ్డుకు చేరుస్తున్నారు. ఇక్కడి నుంచి కూడా మొత్తం ఈ ప్రాంతంలోంచి బయటకు పడేందుకు, విజయవాడ సిటీలోకి వెళ్లేందుకు, తమ బంధువుల దగ్గరకు వెళ్లేందుకు కూడా వారు బయటకు వచ్చారు. ఎందుకంటే దాదాపు మూడు రోజుల నుంచి కూడా దాదాపు మొదటి అంతస్తు వరకు నీరు నిలిచిపోవడంతో పై అంతస్తుల పైకి, డాబాల పైకి, లేదంటే అపార్ట్మెంట్ల పైకి ఎక్కి కూడా తలదాచుకున్న వారందరూ కూడా ఇప్పుడిప్పుడే కొంచెం వరద తగ్గుముఖం పట్టడంతో బయటకు వస్తున్నారు. ఈ విధంగా విజయవాడలోని అనేక ప్రాంతాల్లో కూడా ఇలాగే ఉంది. ప్రకాష్ నగర్ చూసినా, లేదంటే ఉడా కాలనీ చూసినా, భవానీపురం చూసినా, రామలింగేశ్వర నగర్ చూసినా, ఎక్కడ చూసినా కూడా ఈ విధమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరొక రెండు రోజుల పాటు కూడా ఇటువంటి దుస్థితి ఉంటుందని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి విజయవాడ మహానగరం బుడమేరు ప్రభావంతో కూడా పూర్తిగా నీట మునిగిందని చెప్పుకునేటువంటి పరిస్థితులు అయితే ఇప్పుడు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ మధుతో భార్గవ, inews, Singh Nagar నుంచి.